నెల్లూరు రూరల్ నియోజకవర్గం రూరల్ గుండ్లపాలెం శ్రీ శ్రీ గుండ్లపాలెం దేశమ్మ తల్లి ఉత్సవాలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జరిగిన ఈ ఉత్సవాలలో భజన కార్యక్రమం, పూజా కార్యక్రమాలు, డీజే డ్యాన్స్ ఉత్సవాలతో భక్తులు ఉల్లాసభరితంగా ఉత్సాహంగా నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ గావించారు. క్రమంలో దళారి ఏడుకొండలు, దళారి సురేష్ తదితర మిత్రమండలి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. సుమారు 1000 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వారు తెలిపారు.
మనసులు మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మనసులు మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా, కౌసల్య రామారారా.
కౌసల రామారారా, కౌసల్య రామారారా.
అందరికీ మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీ గుండ్లపాలెం దేశమ్మ తల్లి.
2000 మంది దాకా అన్నదాన కార్యక్రమం, గొప్ప పూజ, భజన అన్ని కార్యక్రమాలు చేస్తాము.
ఓకే.
ఓకే.